హలో అండి, రెండు బన్నులలోకి ఒక్క ఎగ్గుతోటి టిఫిన్ అనేది రెడీ చేస్తున్నా. అది కూడా చాలా టేస్టీగా ఎగ్ మనకు ఒక అంటే జనరల్గా ఏం చేస్తాము, రెండు బన్నులు ఉంటే రెండు ఎగ్స్ వేసుకొని తింటాము. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే మెథడ్తోనండి ఎగ్గును ఎగ్ పఫీ ఎగ్ లాగా చేసేసుకున్నాం అనుకోండి. సో అది బాగా ఉబ్బేసి ఎగ్గు మనకు ఈ రెండు బన్నులకు సరిపోయేంత ఎగ్ బుర్జ్ అనేది తయారైపోతుంది. సో ఈ ఎగ్గును ఎలా తయారు చేసుకోవాలి, ఇలాగ ఒక్క ఎగ్గుతోటి రెండు బన్నుల్లోకి సరిపోయి బాగా ఉబ్బుగా వచ్చేసి, అంటే పఫీగా వచ్చేసి తినటానికి కూడా చాలా రుచిగా సింపుల్గా అయిపోయే ఈ బ్రేక్ఫాస్ట్ను మీతోటి షేర్ చేస్తున్నాను. ఫస్ట్గానండి కొద్దిగా పాలు అనేది వేసుకోవాలి. దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఎక్కువ తింటాము అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మామూలుగా తింటాము అంటే మామూలుగా సాల్ట్ వేసేసుకొని ఫ్రెష్గా దంచేసుకున్న పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసి ముందుగా ఇవి పాలల్లో కలిసేలాగా స్పూన్ తోటి కొద్దిగా కలిపేసేయాలి. ఇలా కలిపేసుకున్న ఈ పాలు పెప్పరు మిశ్రమానికి ఒక ఎగ్గే అని చెప్పానండోయ్. సో ఒక ఎగ్గును తీసేసుకొని డైరెక్ట్గా ఈ పాలల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత స్పూన్ తోటి బాగా గిలక్కొట్టేయాలి. ఇలాగ బాగా గిలక్కొట్టేసి మనము దీనిని పెన్నం మీద, ఇక కడాయి లేకుండా పెన్నం మీదనే చక్కగా పఫీగా వచ్చేలాగా ఈ ఎగ్గుననేది తయారు చేసుకోవచ్చు. సో ఇలాగ ఎంతసేపు మీకు వీలవుతే అంతసేపు దీనిని గిలక్కొట్టారనుకోండి, మీకు ఎగ్ చేసినప్పుడు చాలా ఉబ్బి తక్కువలో ఎక్కువ అయ్యేలాగా అవుతుంది. సో స్టవ్ మీద పెన్నం పెట్టేసి తగినంత ఆలివ్ ఆయిల్ వేసేసుకొని ఇలాగ తయారు చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇలాగ వేసేసి ఆ తరువాత ఈ పెన్నం మీదన గెరిటెతోటి ఇలాగ తిప్పేస్తూ నేను చూపించిన విధంగా ఇలాగ తిప్పేయటం వలనండి ఈ ఎగ్ అనేది బాగా ఉప్పి తక్కువ ఎగ్గుతోటి ఎక్కువ క్వాంటిటీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇది కావాలంటే వన్ మినిట్ వేపేసుకోవచ్చు. కొంతమందికి ఈ ఎగ్ అనేది బాగా వేగి ఎర్రగా అవుతే చాలా ఇష్టపడతారు. సో నేను అటు కాకుండా ఇటు కాకుండా కొద్దిగా మధ్యలో ఉండంగానే దీనిని తీసేసాను. అంటే మరీ ఎక్కువ వేగినా మరీ తక్కువ వేగితే కొద్దిగా పచ్చివాసన వస్తుంది, తినటానికి ఇబ్బందిగా ఉంటుంది. మరీ ఎక్కువ వేగిందనుకోండి పంటికి గట్టిగా అతుక్కుంటుంది. సో నేను ఇలాగా చూశారు కదా, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా ఇలాగ వేపేసి ఇక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని, ఆల్రెడీ రెండు బన్నులే అని చెప్పాను కాబట్టి ఇదే పెన్నం మీద ఈ బన్నులను ఇలాగా డైరెక్ట్గా అయినా వేపేసుకోవచ్చు, లేదు అనుకుంటే బన్నులను ఇలాగ హాఫ్గా కట్ చేసేసుకొని అయినా వేపేసుకోవచ్చు. ఇది మన ఇష్టం అండి. దీనికి కూడా కొద్దిగా ఆలివ్ ఆయిల్ అనేది వేసుకొని వేపుకోవటం వలన చాలా టేస్ట్ బాగుంటుంది. సో కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసేసి రెండు వైపులా ఈ బన్నులను ఎర్రగా కాల్చేసుకొని, ఇలాగ ఎర్రగా కాల్చిన ఈ బన్నులను ఇక ఫైనల్గా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని తయారు చేసుకున్న ఈ ఎగ్ పఫీ ఎగ్ తోటి తినేసామనుకోండి, ఆ రుచే వేరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, సింపుల్గా ఒక ఎగ్ తోటి రెండు బన్నులు టిఫిన్ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.